అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం ఆరవ భాగం. ప్రతి న్యూస్ పేపర్లో కూడా అదే న్యూస్ హైలైట్ అయింది. చైత్రకి ఆ న్యూస్ చూడగానే ఏం చేయాలో తోచలేదు. కిట్టుకి కాల్ చేసింది. కానీ కిట్టు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నాన్నకు చేస్తే మంచిదనుకొని శేఖర్ గారికి కాల్ చేసింది. మళ్ళీ నాన్న కంగారు పడతాడు ఎందుకులే, అయినా నాన్నకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ కాల్ చేయడం ఎందుకు అని అనుకొని కాల్ రింగ్ అవ్వకుండా కట్ చేసింది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ అక్కడే సోఫాలో కూర్చుంది. మళ్ళీ కిట్టుకి ఫోన్ చేస్తూ ఉంది. నెట్వర్క్ ప్రాబ్లం ఏమోనని బాల్కనీలోకి వెళ్తోంది. మళ్ళీ ట్రై చేస్తూ ఉంది. కానీ అతను ఫోన్ ఏమాత్రం కలవడం లేదు. అప్పుడే శేఖర్ గారు తనకి కాల్ చేస్తారు. నివేద, హలో నాన్న చెప్పండి. శేఖర్, నివి ఆల్రెడీ నీకు తెలిసిందే కదా, న్యూస్ చాలా వరకు స్ప్రెడ్ అవుతోంది. చాలామంది కంపెనీకి కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. మీడియా నుండి చాలా ప్రెషర్ వస్తుంది. నువ్వు నీ ఐడెంటిటీని రివీల్ చేయాల్సి నివేద. నాన్న ప్లీజ్, ఆ పని కాకుండా ఇంకా ఏదైనా మార్గం ఉంటే చూడండి. మీరు ఏం చేయలేమని అనుకుంటున్నారా? శేఖర్, ఇంకో మార్గం కూడా ఉంది నివి. విక్రమ్కి ఆల్రెడీ పెళ్ళయింది. తనకి వేరే ఏ అమ్మాయితో కూడా ఎఫైర్ లేదని విక్రమ్ చెప్పాలి. నివేద, దానికి విక్రమ్ గారు అస్సలు ఒప్పుకోరు నాన్న. ఆయన ఈ పెళ్ళి విషయం ఎవరికీ తెలియకూడదని అనుకుంటున్నారు. శేఖర్, ఇంకా వేరే మార్గం లేదు. నువ్వు నీ ఐడెంటిటీ రివీల్ చేయొద్దు అనుకున్న కాసేపట్లో నువ్వే నివేద అని విక్రమ్ తెలిసిపోతుంది నివి. నివేద ఆశ్చర్యంగా, మీరేమంటున్నారు? నేను నివేద అని ఆయనకెలా తెలుస్తుంది? విక్రమ్ ఫ్రెండ్ అరుణ్, అరుణ్ వల్లే నువ్వు నివేద అని తెలుస్తుంది అంటాడు శేఖర్. అంటే విక్రమ్ గారి ఫ్రెండ్ ఆయన గురించి అత్తమ్మ నాకు చెప్పింది. ఆయన బిజినెస్ పని మీద ఫారిన్ వెళ్ళారని, విక్రమ్ గారు అరుణ్ గారిని వెళ్ళొద్దని చెప్పినా వెళ్ళారని, విక్రమ్ గారు మాట్లాడడం లేదని అత్తమ్మ అన్నారు. కానీ ఆయనకి నా గురించి ఎలా తెలుసు అని అనుకుంటూ, నాన్న నేనే నివేద అని అరుణ్ గారికి ఎలా తెలుసు? నేను ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాను కదా అని అడుగుతుంది నివేద. శేఖర్ ఏదో చెప్పేలోపే రూమ్లో విక్రమ్ ఫోన్ సౌండ్ వినపడడంతో, నాన్న నేను మళ్ళీ చేస్తానని లోపలికి వెళ్ళిపోతుంది. కిట్టు ఎవరికో ఫోన్ చేస్తాడు. ఆ అమ్మాయి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఆ అమ్మాయి, ఏంటి సార్ గారికి ఎన్నో రోజుల తర్వాత మేము గుర్తుకు వచ్చాము, మేము ఫోన్ చేస్తే గానీ తమరికి నేను ఒక మనిషిని అంటూ ఉన్నానన్న సంగతి కూడా గుర్తుకు రాదు కదా అని అంటుంది. ఇప్పటికే నేను ఖాళీ అయి ఉన్నాను, నువ్వు ఇంకా నన్ను రెచ్చగొట్టకు అని అన్నాడు కిట్టు. అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు చాలు అని కోపంగా అంటాడు. ఆ అమ్మాయి కంగారుగా, ఏమైంది బావా, ఎందుకంత కోపంగా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా? నీకు చెప్పాను కదా నీకు జాబ్ వద్దని, అయినా ఎందుకు జాబ్లో జాయిన్ అయ్యావు? ఆ అమ్మాయి, ఈ విషయం ఎవరు చెప్పారు నీకు? నీ చెల్లి చెప్పిందా? అయినా నాకు చదువుకోవాలని లేదు బావా, నేను పెళ్లి చేసుకోమనంటే ఇప్పుడే వద్దని అంటున్నావు కదా, అందుకే జాబ్లో జాయిన్ అయ్యాను. ఏమన్నా అంటే చాలు పెళ్లి మీదకే వస్తావు. సరేలే, ఎక్కడ జాయిన్ అయ్యావు నువ్వు? జాబ్లో జాయిన్ అయ్యానని తెలిసింది కానీ ఎక్కడ జాయిన్ అయ్యానో తెలియలేదా అని అడిగింది ఆ అమ్మాయి. తెలిస్తే నిన్నెందుకు అడుగుతాను, ఎన్ని డేస్ అయింది నువ్వు జాయిన్ అయ్యి అన్నాడు కిట్టు. ఎస్వి కంపెనీలో మళ్ళీ వన్ మంత్ అయ్యింది బావా అని అంటుంది ఆ అమ్మాయి. ఎక్కడ మళ్ళీ చెప్పు అని అన్నాడు కిట్టు. ఎస్వి కంపెనీలో బావా, ఈరోజు మా కంపెనీ చైర్మన్ వికాస్ గారి గురించి పేపర్లో కూడా వచ్చింది కదా, నువ్వు కూడా చూసే ఉంటావు, చూడలేదా అని అడిగింది ఆ అమ్మాయి. వికాస్ కంపెనీ గురించి పేపర్లో వచ్చిందా? ఏమని వచ్చింది?
ఆ పేపర్ న్యూస్కి చైత్ర మార్నింగ్ కాల్ చేయడానికి ఏమైనా సంబంధం ఉందా అని అనుకుంటూ ఉన్నాడు. చైత్ర చాలాసార్లు కాల్ చేసింది కానీ నేను లిఫ్ట్ చేయలేదు. ఏదైనా సీరియస్ విషయమా అని అనుకుంటూ, సరే నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తానన్నాడు. బావా మా బాస్ చాలా కన్నింగ్ తెలుసా, వాళ్ళ రైవల్ని దిగదీర్చాలని వాళ్ళపైన పుకార్లు సృష్టిస్తున్నాడు. వాట్ ఏమంటున్నావే నువ్వు? అవును బావా, నేను చెప్పేది నిజం, కావాలంటే ఈరోజు న్యూస్ చూడు, నీకే తెలుస్తుంది అంది అమ్మాయి. ఎస్వి రైవల్ కంపెనీ అంటే విక్రమ్ ఇండస్ట్రీస్ అంటే విక్రమ్ గారిపై రూమర్స్ వచ్చాయా అని అనుకుంటూ, బంగారం నేను నీకు మళ్ళీ కాల్ చేస్తాను, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, బాయ్ అని అంటూ కిట్టు పెట్టేస్తూ ఉంటే ఆ అమ్మాయి, బావా బావా ఆగు ఆగు, ఇప్పుడు ఏంటే నీ బాధ, నువ్వు నా గురించి అదే మన ప్రేమ గురించి ఇంట్లో ఎప్పుడు చెప్తావు అడిగింది ఆ అమ్మాయి. బంగారం అది అడగటానికి సమయం ఇదా? సరే చెప్తాను విను, నేను ఈ విషయం ఇంట్లో చెప్పాలంటే ముందు మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి, నీకు నేను చాలా సంగతులు చెప్పాలి, నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అంటాడు కిట్టు. దానికి ఆ అమ్మాయి, ఎప్పుడు అడిగినా ఇదే చెప్తావు, సరేలే కిట్టు అని అంటూ ఉండగా హర్ష అలగకు, ఒకవేళ పక్కన ఉంటే ఏం చేస్తానో నీకు తెలుసు కదా, సో నువ్వు నా మాట విను, జస్ట్ కొన్ని రోజులు మాత్రమే ఆగు, ఆ సరేనా? ఆ అమ్మాయి కొంచెం బ్లష్ అయ్యి, అలాగే బావా, నీకోసం ఎన్ని రోజులైనా సరే నేను వెయిట్ చేస్తాను అని అన్నది. బాయ్ అని చెప్పేసరికి కిట్టు కూడా బాయ్ అని కాల్ కట్ చేస్తాడు. ఫాస్ట్గా వెబ్ ఓపెన్ చేసి ఆ రోజు న్యూస్ చూస్తాడు. అంతే ఫాస్ట్గా అతని రూమ్ నుండి బయటకు వెళ్తాడు. ఎనిమిది సంవత్సరాల తర్వాత గార్డెన్లో కూర్చొని ఒక అతను పేపర్ చదువుతున్నాడు. విక్కీ విక్కీ అని సౌండ్ వినిపించడంతో ముందుకు తలెత్తి చూస్తాడు. ఒక మూడేళ్ల పాప, నాలుగేళ్ల బాబు పరిగెత్తుకుంటూ విక్రమ్ దగ్గరకు వస్తున్నారు. వాళ్ళ వెనుక ప్లేట్లో ఫుడ్తో కడుపుతో ఉన్న చైత్ర వచ్చింది. పిల్లలిద్దరూ విక్రమ్ వెనుక నిలబడ్డారు. చైత్ర అలా వస్తూ ఉంటే, బంగారం ఎందుకు అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, నువ్వు ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చైత్రని పక్క చైర్లో కూర్చొని పెట్టాడు. చూడండి విక్రమ్ గారు, మీ పిల్లలు అస్సలు నా మాటే వినడం లేదు, తినమంటే నాకు చుక్కలు చూపిస్తున్నారు అని వాళ్ళని చూస్తూ విక్రమ్కి కంప్లైంట్ చేస్తోంది. విక్రమ్, దివి, అద్విక్, పాప పేరు దివ్యాంశ, బాబు పేరు అద్విక్ ఆర్యన్. మీరిద్దరు ఎందుకు మమ్మీని ఇంత ఇబ్బంది పెడుతున్నారు? మీ చెల్లికి బాధ కలుగుతుంది కదా మీరు మమ్మీని ఏడిపిస్తే. మరేమో విక్కీ అన్నయ్య తినడం లేదు, అందుకే నేను కూడా తినలేదు అంటుంది దివి. చైత్ర, మీ అన్న తినకపోతే నీకేంటే, నువ్వు తింటే ఏమవుతుంది, మరి మేము తినకపోతే నీకేమవుతుంది అంటుంది దివి. విక్కీ, తినకపోతే నువ్వు తినవు కదా, మరి అప్పుడు కూడా ఏమవుతుంది? చైత్ర దివి జవాబు కవాకై, నువ్వు మీ నాన్నకి ఏమాత్రం తీసిపోవే, ఎంతైనా ఆయన గారాబం వల్లే ఇదంతా. మమ్మీ నువ్వు చెల్లిని ఏమీ అనుకో, కావాలంటే మీ ఆయన్ని తిట్టుకో అంటాడు అద్విక్. నా చెల్లినంటే ఊరుకోను. వీళ్ళ మాటలు విని విక్రమ్ నవ్వుతూ చూస్తుంటే చైత్ర విక్రమ్ చూసి, చూడండి అంతా మీ వల్లే, వాళ్ళ నాన్న అయిన మిమ్మల్ని నాతో మీ ఆయన అని అంటున్నారు. ఉఫ్, మీరు మీ పిల్లలు ఏమైనా చేసుకోండి, నేను వెళ్తానని మూతు తిప్పుతూ లోపలికి వెళ్తుంది చైత్ర.
విక్రమ్ అద్విక్ దివిలను దగ్గర తీసుకొని, చూడండి కన్నా, మమ్మీని మీరు ఇబ్బంది పెట్టకూడదు. మమ్మీకి మీరంటే చాలా ఇష్టం. మమ్మీ మీకోసమే కదా చెప్తోంది. అందుకని మీరు మమ్మీ చెప్పినట్లు వినాలి, సరేనా? అప్పుడే మీరు గుడ్ అన్నట్టు, ఓకేనా? అద్విక్ సరే డాడీ. విక్కీ, మమ్మీ ఇప్పుడు ఫీల్ అయ్యిందా? వెళ్ళి సారీ చెప్పమ్మా దివి. అవును విక్కీ. విక్రమ్, మీ మమ్మీ ఏం ఫీల్ కాలేదు కానీ మీ మమ్మీని నేను కూల్ చేస్తా కదా, మీరు ఇంకోసారి మమ్మీని ఇబ్బంది పెట్టొద్దు సరేనా అంటాడు. అద్విక్ దివి అలాగే విక్కీ అని ఆడుకోవడానికి వెళ్తారు. విక్రమ్ లోపలికి వెళ్ళాడు. చైత్ర బట్టలు మడత పెడుతూ ఉంది. వెనుక నుంచి వచ్చి సడన్గా హత్తుకొని మెడ మీద ముద్దు పెట్టాడు విక్రమ్. చైత్ర చేతుల మీద ఒకటి వేసింది. విక్రమ్ దూరం జరిగాడు. చైత్ర అతని వైపు తిరిగింది. ఏంటి అలా కొట్టావు అన్నాడు విక్రమ్. మరి కొట్టకుండా ముద్దు పెట్టుకోవాలా మీరు మీ పిల్లలు చేసే పనులకు? విక్రమ్ నవ్వుతూ, నువ్వు ముద్దు పెడతానంటే కాదంటానా బంగారం అని కొంటగా చూస్తూ అన్నాడు. మిమ్మల్ని అని చైత్ర చెయ్యెత్తితే ఆ చెయ్యి పట్టుకొని తన వెనక్కి తిప్పి వెనక నుంచి హత్తుకున్నాడు విక్రమ్. బంగారం, నీకు అసలు బొత్తిగా రొమాన్స్ సెన్స్ అనేది లేకుండా చేశాడా దేవుడు, ఎప్పుడు ఇలానే చేస్తున్నావు అంటాడు. ఏంటి మళ్ళీ అనండి, మీకు ఇంతవరకు ముద్దు కూడా పెట్టుకోకుండా చేశానా? అలా చేస్తేనే కదా అద్విక్ దివి పుట్టారు. అలానే నాకు మళ్ళీ ఇదిగో ఈ కడుపు వచ్చింది ఇప్పుడు. విక్రమ్ మెడ మీద పెదాలతో రాస్తూ, ఈ మధ్య నువ్వు చాలా ముద్దొస్తున్నావు బంగారం, ఎందుకంటావు అని అంటాడు. చైత్ర విక్రమ్ చేసే పనులకు ఉక్కిరిబిక్కిరవుతూ, విక్రమ్ గారు ప్లీజ్ ఆపండి, మీరు ఇప్పుడు నన్ను ఐస్ చేయాల్సిన అవసరం లేదు, అదేదో పిల్లలకే చెప్పొచ్చు కదా అంటుంది. బంగారం, వాళ్ళు పిల్లలు, వాళ్ళకేం తెలుసు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా అంటాడు విక్రమ్. వాళ్ళని అమ్మ చూసుకుంటుందని తన భుజం మీద తలపెట్టి తన కడుపుపైన చేతులు వేసన్నాడు. చైత్ర విక్రమ్ మాటలు వింటూ ఉంది. నీకేమైనా అయితే నేను తట్టుకోలేను, నువ్వు మన పిల్లలు మీరే నా ప్రాణం, మీకేమైనా అయితే నా వల్ల కాదు. చైత్ర విక్రమ్ చెంప మీద చేయి వేసి, అలా మాట్లాడకండి విక్రమ్ గారు, మీకు నేను ఎప్పుడూ దూరం కాను, నాకు కూడా మీరే ప్రపంచమని అంటుంది Chaitra. Vikram I love you బంగారం అని అన్నాడు. చైత్ర హూహూ. విక్రమ్ చెప్పొచ్చు కదే నువ్వు కూడా, మీరు నన్ను బతిమాలితే చెప్తాను. నేనా? నెవ్వర్, అది కాని పని బంగారం అంటాడు విక్రమ్. అయితే ఇది కూడా కాదు అంటూ జరగండి అని విక్రమ్ని దూరం జరుగుతూ ఉంటుంది చిత్ర. విక్రమ్ చైత్రని మళ్ళీ దగ్గరకు తీసుకుంటూ బెడ్ పైన కూర్చోపెట్టి, బంగారం నువ్వు నా నుండి దూరం అయినప్పుడే బతిమలాడని వాడిని ఇప్పుడు బతిమలాడుతూ ఉంటానని అనుకుంటే అది నీ మూర్ఖత్వం. అవునులేండి, అప్పుడు నేనే ఏడ్చి ఇప్పుడు నేనే ఏడవాలి. బంగారం నిన్ను నేను చాలా బాధ పెట్టాను కదా అంటాడు విక్రమ్. అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి విక్రమ్ గారు, అయినా మనం ఎవరు అన్నీ డిసైడ్ చేయడానికి అంతా ఆ పైవాడే కదా. అన్నీ అంటావు కానీ I love you మాత్రం చెప్పవా? చెప్పొచ్చు కదా బంగారం అంటాడు విక్రమ్. ఆహా వస్తున్నా అత్తమ్మ అని అంటూ వెళ్తూ ఉంటే విక్రమ్ ఆపి, నాటకాలు ఆపుతావా అని అంటాడు చైత్రని. అర్థమైంది కదా, ఇక వదిలేయండి. సరే కనీసం శ్రీవారైనా నన్ను పిలవచ్చు కదా అంటాడు విక్రమ్. అది మీరు అడగకూడదు, నేను పిలవాలి, నాకు నచ్చినట్టుగా వచ్చినప్పుడు పిలుస్తాను. విక్రమ్ గుర్రుగా చూస్తాడు.
చైత్ర నవ్వుతుంది. అప్పుడే పిల్లలు లోపలికి వస్తారు. అద్విక్, విక్కీ నీకు మమ్మీకి పెళ్ళి ఎన్ని ఇయర్స్ అవుతోంది? ఇప్పుడు నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందిరా అంటుంది చైత్ర. మరేమో మమ్మీ, అన్నయ్య కన్నా దీపక్ బావ పెద్ద కదా, కానీ అత్తయ్య వాళ్ళకన్నా ముందు మీకే పెళ్ళైంది కదా, మరి అన్నయ్యని స్టమక్లో ఎందుకు చాలా రోజులు ఉన్నాడు అని అడిగింది. అవును మమ్మీ నువ్వు చెప్పు అన్నాడు అద్విక్ కూడా. విక్కీ నువ్వు చెప్పు అనేసరికి విక్రమ్ ఆ ప్రశ్నకు నవ్వుతూ ఉంటే చైత్ర కోపంగా ఏదో ఒకటి చెప్పండి వాడికి, ఆ నవ్వు ఆపి అన్నట్టుగా చూస్తోంది. ఏం లేదు కన్నా, మమ్మీ అప్పుడు చాలా వీక్గా ఉండి అందుకే నువ్వు చాలా రోజులు మమ్మీ పొట్టలోనే ఉన్నావు అని నవ్వుతూ అంటాడు విక్రమ్. ఓహ్ అవునా విక్కీ, అయితే ఇప్పుడు కూడా మమ్మీ చాలా వీక్గా ఉంది కదా అని మొన్న డాక్టర్ చెప్పింది కదా, మరి ఇంకో చెల్లెలు కూడా చాలా లేట్గా బయటకు వస్తుందా? దివి, అవును విక్కీ, ఇప్పుడు చెల్లి లేట్గా పుడుతుందా? విక్రమ్ షాక్ అయి మళ్ళీ తర్వాత లేదు కన్నా, తన కోసం అన్నయ్య అక్క వెయిట్ చేస్తున్నారని తెలిసి మీకోసం త్వరగానే వస్తుంది సరేనా? అద్విక్ దివి హ్యాపీగా నిజంగానా మమ్మీ? చైత్ర, మీ డాడీ చెప్పారు కదా అదే అయి ఉంటుంది. అద్విక్ దివి హ్యాపీగా ఫీల్ అయి ఆడుకోవడానికి వెళ్ళారు. విక్రమ్ చైత్ర పక్కనే కూర్చొని బంగారం నీకు మళ్ళీ గుర్తుకొస్తున్నాయా అని అడుగుతాడు. మర్చిపోతేనే కదా విక్రమ్ గారు. విక్రమ్ సైలెంట్ అవుతాడు. ఇప్పుడు తనని కదపడం మంచిది కాదనుకొని తన ఒడిలో పడుకొని తన ఆలోచనలను వెనక్కి తీసుకుని వెళ్తాడు విక్రమ్. చైత్ర విక్రమ్ తల నిమురుతూ తను కూడా తన ఆలోచనలను వెనక్కి తీసుకుని వెళ్తుంది. చైత్ర సౌండ్ రావడంతో రూమ్లోకి వెళ్తుంది. విక్రమ్ ఫోన్ మోగింది. ఒక త్రీ టైమ్స్ కట్ చేశాడు. అయినా ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ఉండటం వల్ల అసహనంగా ఫీల్ అవుతూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. విక్రమ్కి ఫోన్లో ఏం చెప్పారో తెలియదు కానీ విక్రమ్ అసహనంగా కాస్త కోపంగా అయింది. కోపంతో అరుస్తున్నాడు. నందిని భయంగా, సార్ మీ గురించి ఇంకా నివేద గారి గురించి మీడియాలో తప్పుగా చెప్తున్నారు. వాట్, మా గురించి ఏం చెప్తున్నారు సార్? ఇంతవరకు నివేద గారు ఎవరికీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అలాంటిది ఫస్ట్ టైం మీకు ఇచ్చారు, అందుకే మీ ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని అంటున్నారు అని చెప్పేసరికి, what the shit, నాకు మీరేం చేస్తారో తెలియదు, ఆ న్యూస్ రాంగ్ అని అందరికీ తెలియాలి. ఎస్ సార్, కానీ దానికి నివేద ప్రెస్ మీట్కి రావాల్సి వస్తుంది, దానికి ఆవిడ ఒప్పుకోవాలి. విక్రమ్ ట్రై ఏదైనా చేయండి, రాంగ్ న్యూస్ అని అందరికీ తెలియాలి అంతే. నందిని భయంగా ఓకే సార్ అని అరవడంతో do it fast అని అంటూ ఉండగా లోపలికి వస్తుంది చైత్ర. విక్రమ్ని చూస్తేనే తనకు అర్థమవుతోంది ఆ న్యూస్ గురించే తను మాట్లాడేదని. చైత్ర భయంగా విక్రమ్ని చూస్తూ ఉంటుంది. విక్రమ్ ఫోన్ మాట్లాడి అసహనంగా కోపంగా పక్కన ఉన్న వస్తువులని నేలకేసి కొట్టాడు. చైత్రకి విక్రమ్ కోపం చూసి భయం వేసింది. తను వణికిపోతోంది. విక్రమ్ చైత్ర వైపు చూసి కోపంగా తన వైపు అడుగులు వేస్తాడు. చైత్ర భయంతో అతని వైపు చూస్తూ మెల్లిగా రూమ్కి వేరే సైడ్కి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. కానీ విక్రమ్ తన మెడ పట్టుకొని, నీ వల్లనే, అంతా నీ వల్లే, ఇప్పుడు నా పరువు పోయింది, నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పుడు నుండి రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది అని కోపంగా అంటాడు. చైత్ర విక్రమ్ని భయంగా చూస్తూ, నేనేం చేశాను విక్రమ్ గారు, ఇప్పుడు ఏం జరిగింది, నన్ను ఎందుకు అంటున్నారు మీరు, నేను మిమ్మల్ని ఏం అనలేదు కదా అని విక్రమ్ నుండి వినిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది చైత్ర. విక్రమ్ తనకి విసురుగా సోఫా మీద తోసి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. చైత్ర ఏడుస్తూ, ఎందుకు విక్రమ్ గారు ఇలా ప్రవర్తిస్తున్నారు, నేనంటే మీకు ఎందుకు నచ్చడం లేదు, నేనేం తప్పు చేశాను, మీకు దగ్గర అవ్వాలని అనుకుంటుంటే మీ కోపం చూసి నాకు భయం వేస్తోంది, మీరెందుకు నా ప్రేమను అర్థం చేసుకోవడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. తలుపు చప్పుడు విని కళ్ళు తుడుచుకొని వెళ్ళి తలుపు తీస్తుంది చైత్ర. ఎదురుగా మాల చాలా కంగారుగా ఉంది.
ఏమైంది మాల, ఎందుకంత కంగారు పడుతున్నావు? అమ్మాయి గారు మిమ్మల్ని ఇంకా విక్రమ్ బాబుని అయ్యగారు పిలుస్తున్నారు, త్వరగా రమ్మని చెప్పారు. అబ్బాయి గారి గురించి టీవీలో ఏదో మాట్లాడుతున్నారంట. మామయ్య వాళ్ళు ఈ విషయం మాట్లాడడానికి రమ్మని అంటున్నారు అనుకుంటా చైత్ర అనుకుని, సరే మాల మేము వస్తున్నాం నువ్వు వెళ్ళని అంటుంది. చైత్ర విక్రమ్ దగ్గరికి భయంగా వెళ్తుంది. విక్రమ్ గారు ఏంటి ఇంకా నన్ను ఏమైనా చేద్దామని అనుకొచ్చావా అని అంటాడు విక్రమ్. చైత్ర బాధగా, ఎందుకు విక్రమ్ గారు అలా అంటారు, నాకు మీరంటే చాలా ఇష్టం, ఆ ఇష్టాన్ని ఎంతమందికి పంచావో నాకు తెలియదా ఏంటి అని అనుకుంటూ, అయితే ఏం చేయాలి, నిన్ను నెత్తి మీద పెట్టుకుని ఊరేగాల, నీకు నేను ఇష్టం ఉండొచ్చు కానీ నాకు నువ్వంటే అస్సలు ఇష్టం లేదు అని చిరాగ్గా ఫేస్ పెట్టి అంటాడు. చైత్ర నొచ్చుకున్న నార్మల్గా, సరే విక్రమ్ గారు మనం తర్వాత గొడవ పడదాం కానీ ముందు మామయ్య గారు మిమ్మల్ని పిలుస్తున్నారట మాలా వచ్చి చెప్పింది. విక్రమ్ డాడీ పిలిస్తే చెప్పకుండా ఉంటావే జరుగు అని చెప్పి వెళ్ళిపోతాడు. కిట్టు హర్షతో ఫోన్ మాట్లాడి ఇంకా ఒకరికి ఫోన్ చేసి మాట్లాడి అతను రూమ్ నుండి బయటకు వస్తాడు. ఇంతలో శేఖర్ గారు కంగారుగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉన్నారు. కిట్టు ఏమైంది డాడీ, ఎందుకంత కంగారు పడుతున్నారు? శేఖర్ గారు కిట్టును చూసి, ఏంట్రా ప్రాబ్లం గురించి తెలిసి అడుగుతున్నావా లేక తెలియక అడుగుతున్నావా? ఇందులో సమస్య ఏముంది డాడీ, నివేద గురించి విక్రమ్ గారి గురించి పేపర్లో రాశారు అంతే కదా, అది పెద్దది అనుకోవడం ఎందుకు? ఆల్రెడీ నేను బేగంకి చెప్పాను ఈ ప్రెస్ మీడియా వాళ్ళని ఎలా డీల్ చేయాలో, ఇంకా అంత బేగం చైత్ర చూసుకుంటారు, మీరు ఇంకా దాని గురించి కంగారు పడకండి. శేఖర్, నేను కంగారు పడి పేపర్లో వచ్చిన మ్యాటర్ గురించి కాదురా, అది ఎలాగైనా సాల్వ్ చేసుకోవచ్చు, కానీ నా భయం అరుణ్ గురించి. విక్రమ్ ఫ్రెండ్ అరుణ్ గురించా? అతని గురించి మీరెందుకు కంగారు పడుతున్నారు, అతని వల్ల ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు కిట్టు. దానికి శేఖర్, కిట్టు నివేద చైత్ర ఒకరే అని అరుణ్కి తెలుసు, అది ఇప్పుడు అతను విక్రమ్ చెప్తే పెద్ద ప్రాబ్లమే అవుతుంది కదరా అని అంటారు శేఖర్ గారు. ఇంకా నివి కూడా ఈ విషయం విక్రమ్కి తెలియకూడదని అనుకుంటుంది కదా. దానికి కిట్టు, నాకు తెలియక అడుగుతున్నా, అసలు చైత్ర ఎందుకు విక్రమ్కి తనే నివేద అని చెప్పొద్దని అనుకుంటోంది అంటాడు కిట్టు. తెలిస్తే తన పైన మంచి ఇంప్రెషన్ వస్తుంది కదా, అప్పుడు తన పైన ప్రేమైనా చూపిస్తాడు కదా, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా. ఏంటి శేఖర్, తనే నివేదన తెలిస్తే చైత్ర మీద ప్రేమ వస్తుందని గ్యారంటీ ఏమిటి? ఇంకా తన మీద మంచి అభిప్రాయం రావచ్చేమో, తన్ను మోసం చేసి పెళ్లి చేసుకుందని అనుకుంటున్నాడు కదా. ఏమో, నివి అనేది అబద్ధం కిట్టు, చైత్ర అనేది నిజం. విక్రమ్ చైత్రను మాత్రమే ఇష్టపడాలి, చైత్రలో ఉన్న నివేదన చూసి చైత్రను ఇష్టపడకూడదు. ఇంకో విషయం ఏంటంటే తనని నా కూతురు అనుకుంటే తను నిజంగా నా కూతురు అయిపోదు కదా. ఇప్పుడు తన నివేదాన్ని తెలిస్తే నా కూతురుగా పరిచయం అవుతుంది. అప్పుడు తన కన్న తల్లిదండ్రులకి మనం ఏమని సమాధానం చెప్తాము? తను మన పేరు నిలబెట్టి వాళ్ళ పేరు చెడిపోవడానికి కారణం కావద్దు. కిట్టు, చైత్ర తల్లిదండ్రులుగా మీరు పరిచయం అయితే ఎందుకు తన పేరెంట్స్కి బ్యాడ్ నేమ్ వస్తుంది? తను ఇంత గొప్పగా ఉంది అంటే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా. లలిత గారు అక్కడికి వస్తూ సంతోషంగా ఎందుకు ఉంటారు కిట్టు? ఏ తల్లిదండ్రులకైనా తమ పిల్లలు గొప్పగా ఉంటే దానికి కారణం వాళ్ళకి కావాలని కోరుకుంటారు. కానీ నివి వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే. తను చైత్రగా ఉంటే తన పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ అదే నివేదగా ఉంటే మాత్రం మనమే హ్యాపీగా ఉంటాం. అది మన స్వార్థం అవుతుంది కిట్టు. ఏంటో ఏమో మీరు మీ లాజిక్లు నాన్న. ఇప్పుడు ఏంటి అరుణ్ విక్రమ్ గారికి చైత్ర గురించి చెప్పకుండా చేయాలి అంతే కదా? నువ్వు చెప్పొద్దు అంటే చెప్పకుండా ఉంటాడు అనుకున్నావా? అరుణ్కి విక్రమ్ అంటే చాలా ఇష్టం. విక్రమ్ మంచి కోసం ఏమైనా చేస్తాడు. అదే విక్రమ్ని మోసం చేస్తున్నారని తెలిస్తే ఊరుకోడు. కిట్టు, మరి వేరే మార్గం లేదా డాడీ? ఇంకా అంతా నివి చేతుల్లోనే ఉంది. తనే ఏదో ఒకటి చేసి విక్రమ్కి చెప్పకుండా చేస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకా నివి నుండి ఫోన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. చైత్ర విక్రమ్ వెనుక బయటకు వెళ్తుంటే తనకి ఒకరి నుండి కాల్ వస్తుంది. ఫోన్ రింగ్ అవడంతో తను ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. విక్రమ్ బయటికి వెళ్ళిపోయాడు. హలో, ఎవరు? రజియా. మేడం, నేను రజియా బేగంని. చైత్ర, రజియా నువ్వేంటి ఈ నెంబర్కి కాల్ చేశావు? మేడం, మీ ప్రైవేట్ నెంబర్కి నేను చాలాసార్లు కాల్ చేశాను కానీ రెస్పాన్స్ లేదు, అందుకే ఈ నెంబర్కి చేశాను. ఓకే, వాట్స్ the matter అంటుంది చైత్ర. మేడం, కిట్టు సార్ నాకు కాల్ చేసి మీతో మాట్లాడమని చెప్పారు. ఈరోజు న్యూస్లో మీ గురించి తప్పుగా రాశారు కదా, దాని గురించే మీతో మాట్లాడాలి మేడం అంది రజియా. న్యూస్ వాళ్ళకి ఎలా తెలిసిందో కనుక్కున్నావా? హా మేడం, ఎవరో ఒక నెంబర్ నుండి కాల్ చేశారని చెప్పారు అని అంది రజియా. ఆ నెంబర్ ఒక అమ్మాయిది, తన పేరు హర్షిత. దానికి చైత్ర, తన గురించి డీటెయిల్స్ ఏమైనా కనుక్కున్నావా? లేదు మేడం, కానీ అంతలోనే నాకు ఒక నెంబర్ నుండి కాల్ వచ్చింది మేడం. మిస్టర్ అరుణ్ గారు నాకు కాల్ చేసి మీ నెంబర్ అడిగారు. వాట్, అరుణ్ గారికి నీ నెంబర్ ఎలా తెలిసింది? ఇంకా అరుణ్ గారు నా నెంబర్ గురించి అడిగారా? నువ్వు ఇచ్చావా? ఏం చెప్పావు రజియా? మేడం, ఆయనకి నా గురించి ఎలా తెలుసో నాకు తెలియదు, కానీ నేను మీ పర్మిషన్ లేకుండా నెంబర్ ఇవ్వడం కరెక్ట్ కాదనిపించి ఇవ్వలేదు మేడం. ఓకే రజియా, నేను చూసుకుంటాను. నువ్వు ఆ అమ్మాయి ఎవరో కనుక్కొని నాకు ఇన్ఫార్మ్ చెయ్యు. ఓకే మేడం అంది రజియా. చైత్ర కాల్ కట్ చేసి, అరుణ్ గారికి రజియా గురించి ఎలా తెలుసు? తన గురించి ఎవరికీ తెలియదు కదా. నాకు ఒక పిఏ ఉన్నారన్న విషయం నేనే గుర్తుపెట్టుకోను, అలాంటిది ఆయనకి ఎలా తెలిసింది అని అనుకుంటూ హాల్లోకి వెళ్ళింది. అక్కడ జగదీష్ గారు విక్రమ్తో మాట్లాడుతూ ఉన్నారు. విక్రమ్, నువ్వెందుకు నా కంగారు పడుతున్నావు? Don't worry, ఇవన్నీ బిజినెస్లో కామన్, నువ్వు అంతగా సీరియస్గా తీసుకోకు అని అన్నారు జగదీష్. ఏంటి డాడీ మీరు, నాకు చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు. నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న నా పేరు నిలబెట్టుకోవాలి కదా డాడీ అని అంటూ ఉండగా జగదీష్ గారు ఇంకా చెప్పలేక చైత్ర వైపు చూస్తారు. చైత్ర నేను చూసుకుంటాను అన్నట్లుగా చూపు ఇస్తుంది భరోసాగా. జగదీష్ గారు కమల గారు కళ్ళతోనే నవ్వుతారు. చైత్ర అరుణ్ గురించి ఆలోచిస్తూ కాఫీ తీసుకుని రావడానికి వెళ్తుంది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అరుణ్ లోపలికి వస్తాడు. అరుణ్ రావడం చూడగానే విక్రమ్ అతన్ని హత్తుకున్నాడు. అరుణ్ విక్రమ్ని హత్తుకొని, విక్కీ ఎలా ఉన్నావురా? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావురా? అరుణ్ సూపర్ అన్నట్టుగా చూపిస్తాడు. జగదీష్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఇన్ని రోజులకు కుదిరింది సార్ గారికి, అయినా తమరికి నేను చూసుకుంటానని చెప్పినా వినకుండా వెళ్ళారు అని అంటాడు విక్రమ్. విక్కీ, ఎందుకురా అంత కోపం? అయినా జస్ట్ వన్ మంతే కదా వెళ్ళాను, అంతే కదా. వన్ వీక్ అని చెప్పి వన్ మంత్ వెళ్తే ఎవరికైనా కాలుతుంది కదరా, నాకే కాదు. ఏం డాడ్, నేను చెప్పింది నిజమే కదా అన్నాడు విక్రమ్. జ జగదీష్ గారు నవ్వి, ఇద్దరికీ ఇద్దరే, మీరు గొడవ పడతారు మళ్ళీ కలుస్తారు, నేను జోక్యం చేసుకోను మీ విషయంలో. దానికి అరుణ్ విక్రమ్ ఇద్దరు నవ్వుతారు. అప్పుడే అక్కడికి వస్తూ అంతవరకు విక్రమ్ నవ్వడం చూడని చైత్ర విక్రమ్ని అలాగే చూస్తూ ఉంది. చైత్ర విక్రమ్ని కన్నార్పకుండా చూడటం చూసిన కమల గారు, చై ఏమ్మా కోడలు పిల్ల, మా వాడు ఎక్కడికి పోడులే, నువ్వు మరీ వాణ్ణి అంతలా రెప్పవాల్చకుండా చూస్తున్నావు అని అన్న కమల గారి మాటలకి చైత్ర చిన్నగా బ్లష్ అవుతూ అదేం లేదు అత్తమ్మ అని అంది. కథ ఇంకా ఉంది. చైత్ర నివేద ఒకరేనని ఇప్పుడు విక్రమ్కి తెలియకుండా చైత్ర ఏం చేయబోతుంది? మరి అరుణ్ నిజం చెప్పేస్తాడా? న్యూస్లో వస్తున్న ఆ రాంగ్ ఇన్ఫర్మేషన్ని ఎలా ఎదుర్కోగలుగుతుంది చైత్ర? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.